జై హింద్. నా పేరు మధు, సింహపూరి ముద్దుబిడ్డని. ఈరోజు మా సింహపూరి సీమలో ఉండేటటువంటి అత్యంత భయంకరమైనటువంటి విషయాలు మీ ముందుకు తేబోతున్నాను. ఒక్కసారి భారీ నీటిపారుదల శాఖ మాత్యులైనటువంటి నిమ్మల రామానాయుడు గారు, మీరు నాకెంతో ప్రియమైనటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల్లో చంద్రబాబు నాయుడు మీద ఎంత గౌరవం ఉందో మీ మీద కూడా అంతే గౌరవం ఉంది సార్. మీకు చేతులెత్తి దండం పెడుతున్నా. స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్ళైతే ఎంతోమంది పాలకులు సింహపూరి సీమలో మంత్రులుగా ఎలగబెట్టినారు. అంటే ఈ సింహపూర్లో అంటే నెల్లూరు అండి, సింహపూర్ అంటే ఏదో కాదు, నెల్లూరు అనేది తమిళ పదం. నెల్లి ఊరు అంటే నేళ్ళంటే వరి, వరి అధికంగా పండే ప్రాంతం కాబట్టి ఆ రోజుల్లో తమిళనాడు నుంచి వచ్చి ఒడ్లు ఎత్తుకోమోరు. అట్లాగా కాలక్రమాన నెల్లి ఊరు నెల్లి ఊరు కాస్త నెల్లూరుగా మారింది. కాబట్టి మా అసలు పేరు ఏంటంటే విక్రమసింహపురి. అందువల్ల మహాభారతాన్ని రచించినటువంటి త్రికవులలో తెలుగులో మహాభారతాన్ని లిఖించినటువంటి ఒక ఆయన ఆస్థ రాజరాజ నరేంద్రుడు రాజమహేంద్రవరం ఆస్థాన కవి నన్నయ్య భట్టు అయితే రెండో వాడు తిక్కన. తిక్కన్న కలములో తీయందనాలు. కానీ మా ఉదయగిరి ప్రాంతంలో వలసలతో కొట్టిమిట్టాడుతుంది. బంగారు పంటలు పండే భూములున్న బీడువారి నీళ్లు లేక అల్లాడిపోతుంది. నలభై ఏళ్ళు నలభై ఏళ్ళు సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగినటువంటి మేకపాటి వాళ్ళ కబంధ హస్తాల్లో ఇరుక్కొని మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, మేకపాటి రాజమోహన్ రెడ్డి, మేకపాటి గౌతమ్ రెడ్డి, మేకపాటి రాజగోపాల్ రెడ్డి వాళ్ళ కుటుంబ కబంధ హస్తాలలో నలిగిపోయిన ప్రాంతం మా ప్రాంతం. దేశానికి ఉపరాష్ట్రపతిని అందించిన ఘనచరిత గల్ల ప్రాంతం మాది. ముప్పవర వెంకమనాయుడు కూడా మా ఉదయగిరి ప్రాంతమే. ఏం పాపం చేశాం సార్? ఒకవైపేమో డ్యాం పక్కన Somasila ప్రాజెక్టు పక్కన మా గ్రామాలు. అయితే నిమ్మల రామానాయుడు గారు బాధాతత్వంతో అడుగుతున్నా, మాకు మంత్రి ఉన్నాడు నారాయణ గారు. నారాయణ గారు వేసినటువంటి శిలాఫలకం కూడా అక్కడే ఉంది. మా ఇంజమూరు పట్టణంకి వస్తే ఆ బంగ్లా సెంటర్లో ఒక శిలాఫలకం ఉంటుంది. గత ప్రభుత్వ హయాంలో దేవినేని ఉమాగారు నీటిపారుదల మంత్రిగా ఉన్నప్పుడు రిక్వెస్ట్ చేస్తే గత ఎమ్మెల్యే పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఉన్నటువంటి ఉదయగిరి శాసనసభ్యుడైన బొల్లినేని రామారావు గారు ఆయన పట్టుకొని ఆ ఉత్తరపు కాలంని కనిగిరి నియోజకవర్గంలో ఉన్న రాళ్లపాడు రిజర్వాయర్ దాకా తీసుకుపోయి నీళ్లు తీసుకుపోగలిగినాం.
అయితే ఏందయ్యా మాకు మిగిలిందంటే మెయిన్ కెనాల్ కంప్లీట్ అయిపోయింది రామానాయుడు గారు. కలిగిరి మండలంలోనూ కొండాపురం మండలంలోనూ, ఎస్పెషలీ కలిగిరి మండలంలోను కొండాపురం మండలంలోనూ అరవయో కిలోమీటర్ నుంచి నూట రెండు కిలోమీటర్ల కాలువ పొడుగుంటుంది. దాంట్లో శ్రీకొలన బ్రాంచ్ కెనాల్ అని ఒకటి ఉంటుంది, కావుటూరు బ్రాంచ్ కెనాల్ అని ఒకటి ఉంటుంది. రామానాయుడు గారు బాగా అర్థం చేసుకోండి. శ్రీకొలన బ్రాంచ్ కెనాల్ ఒకటి, కాకుటూరు బ్రాంచ్ కెనాల్ ఒకటేమో ఇరవై నాలుగు కిలోమీటర్ల పొడుగు, ఇంకొకటేమో పదహారు కిలోమీటర్ల పొడుగు. కావుటూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కూడా ఉంటుంది. అతీగతి లేదు సార్. ఒకసారి రండి సార్. మాకు మా దరిద్రం ఏంటంటే, మా ఉదయగిరికి పట్టినటువంటి దరిద్రం ఏంటంటే సరైనటువంటి నాయకత్వం లేమితో కూడా మేము కొట్టిమిట్లాడతా నీళ్లు లేక, మాకు నీళ్లు ఉండాయి కానీ చేసే పాలకులే చిత్తశుద్ధితో లేరు. అందువల్ల నిమ్మల రామానాయుడు గారు, మీరు పేదల తరపున నిత్యం ప్రజల్లో ఉండే మనిషిగా ఒక్కసారి మా సోమశిల ఉత్తరపు కాలువ మీదకి రండి. ఎక్కడెక్కడ కొద్దిగా ఖర్చు పెడితే దాదాపు వందల గ్రామాలకు నీళ్లు పోతాయి, వందల గ్రామాలకు చెరువులకి నీళ్లు వెళ్తాయి. పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు గతంలో మెయిన్ కెనాల్ కంప్లీట్ చేసిండు. చిన్న చిన్న కాలువలు తోడుకుంటే చాలా చెరువులకి నీళ్లు పోతాయి రామానాయుడు గారు. గతంలో ఉన్నాడు నెల్లూరు ఆయన, ఎవరు జలవనరుల మంత్రిగా అనిల్ కుమార్ యాదవ్. ఈ ఈ అనిల్ కుమార్ యాదవ్ సోమశిల ఉత్తరపు కాల వియ్యి రామచంద్రారెడ్డి అని ఒక ఇయ్యి ఒకడు, తర్వాత కలిగిరి మండల కన్వీనర్ అయినటువంటి యువజన శ్రామిక రైతు పార్టీ కన్వీనర్ అయినటువంటి కాటం రవీంద్రారెడ్డి కలిసి దాదాపుగా ఆ కాలువ మీద ఉన్న మట్టి మొత్తం అమ్మేశారు. నేను హైకోర్టులో కేసు కూడా వేసుండా, హైకోర్టు కేసు నెంబర్ కూడా ఇచ్చుంది. కానీ ఈ అనిల్ కుమార్ యాదవ్ సోమశిల ఉత్తరపు కాల వియ్యి, తర్వాత కలిగిరి మండల కన్వీనర్ అయినటువంటి యువజన శ్రామిక రైతు పార్టీ కన్నీ కాటం రవీంద్రారెడ్డి కలిసి వందల కోట్ల రూపాయల గ్రావెల్ని కొట్టేశారు సార్. ఒక్కసారి ఎంక్వైరీ అయిపోయింది, విజిలెన్స్ ఎంక్వైరీ. దాదాపు ఎంత మట్టి ఉన్నదంటే, నేను దాదాపుగా పన్నెండు సంవత్సరాల నుంచి ఆ కాలువ మీద రీసెర్చ్ చేస్తున్నాను సార్. నాకు బాగా తెలుసు, పరిపూర్ణ అవగాహన ఉంది. దా ఆ కాలువ మీద ఉన్నటువంటి మట్టిని అమ్మేసుకొని బిల్డింగ్లు కట్టేసుకొని వందల కోట్లు సంపాదించారు. అసలు ఆ మట్టి ఎక్కడికి పోయింది సార్? ఒక్కసారి రండి, ఒక విజిలెన్స్ టీంని పంపిండి. ఇప్పుడు నేను చెప్పిన శ్రీకొలన బ్రాంచ్ కొనాలు కొనాకున్నటువంటి మట్టి లేదు సార్ ఈరోజు. ఎవరు అమ్ముకున్నారు సార్ ఆ మట్టి అంతాను?
ఆ మట్టి మీద దర్యాప్తు చేసి వాళ్ళని జైల్లో పెట్టకుండా కలెక్టర్కి బాధ్యత లేదు, ఇరిగేషన్ అధికారులకి బాధ్యత లేదు, హైకోర్టు కేసు రిజిస్టర్ చేసినా కూడా బాధ్యత లేదు సార్. అందువల్ల నిమ్మల రామానాయుడు గారు మా కలిగిరి మండలం, మా కొండాపురం మండలం రండి, నేను చూపిస్తా దగ్గరుండి. సింపుల్గా కొద్దిగా ఖర్చు పెడితే, ఐదు పది కోట్లు ఖర్చు పెడితే దాదాపు కొన్ని వందల గ్రామాలకి నీళ్లు పోతాయి సార్. దయచేసి ఒకసారి రండి, చూడండి. మీరు పట్టిసీమ నీళ్లు చుచ్చి బట్టన్ నొక్కారు, పశ్చిమ గోదావరి జిల్లాకి, కృష్ణా డెల్టాకి, గుంటూరులో తెనాలి జీవునికి కూడా వాటర్ వెళ్ళిపోతాయి, సంతోషం. కానీ మా పరిస్థితి ఏంది? మా ఉదయగిరి మా ఉదయగిరిలో జరగాల్సినటువంటి అభివృద్ధికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు ఏళ్ళైనా కూడా తాగునీరు సాగునీరుకి నోచుకోబాక మా బతుకులన్నీ ఇలాగే ఉండాలా? సీనియర్ మోస్ట్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఉండు, ఆయనేం గొంతెత్తడు. ఇప్పుడు నారాయణ గారు ఉన్నారు. ఇప్పుడు మా మమ్మల్ని ఎవరు ఆదుకోవాలా? చిన్న ఖర్చు సార్ నేను చెప్పేది, వందల వేల కోట్లు కూడా అవసరం లేదు మాకు. ఒక పది ఇరవై కోట్లు ఖర్చు పెట్టుకోగలిగితే చాలా గ్రామాలకు నీళ్లు పోతాయి రామానాయుడు గారు. దయచేసి ఒక్కసారి వచ్చి ఇమీడియట్గా ఆ కాలువ మీద ప్రభుత్వ మట్టిని దొంగలించిన ఈ దొంగనా కొడుకుల్ని ఉత్తరపు కాల ఈ అయిన రామచంద్రారెడ్డి, అప్పటి ఇరిగేషన్ మంత్రి అయినటువంటి అనిల్ కుమార్ యాదవ్, ఈ ఇక్కడ కలిగిరి మండలంలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ మండల కన్వీనర్ కాటం రవీంద్రారెడ్డి మొత్తం ఆ మట్టి దెబ్బలన్నీ కొట్టేశారు. ఇది వాస్తవము. హైకోర్టులో కూడా కేసు ఫైల్ అయింది, అది కూడా మీ చేతికి ఇస్తాను. ఈ మట్టి దొంగల భరతం కూడా పట్టండి. రెండోది, మాకు చిన్న పని సార్, తూర్పు గుడ్లదన అనే ఒక విలేజ్ ఉంటుంది. కొద్దిగా లోడితే, కాలువ లోడితే నీళ్లు పోయి మూడు గ్రామాలు, తూర్పు గుడ్లదన, పరమట గుడ్లదన, ఎరుకుల రెడ్డిపాలెం అనే గ్రామాలకి నీళ్లు పోతాయి సార్. నీళ్లు కావాలని అడిగినందుకు గత ఎమ్మెల్యే, యువజన శ్రామిక రైతు పార్టీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అక్కడున్న దళితుల మీద, నా మీద కూడా కేసు పెట్టడం జరిగింది సార్. అర్థమైందా? నీళ్లు అడిగినందుకు కేసులు పెట్టారు సార్. అదేవిధంగా మీకు కొండాపురం మండలం వెళ్ళండి, కావుటూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ చాలా పెద్ద ఊరు సార్ అది. బీసీ కులాలు, ఎస్సీ ఎస్టీలు అధికంగా ఉండేటటువంటి ఊరు. దాదాపు మేజర్ పనులు అయిపోయినాయి, చిన్న చిన్న పనులు ఉన్నాయి. అవి కంప్లీట్ అయితే ఈ ఈ నేను చెప్పేటటువంటి ఈ కావుటూరు బ్రాంచ్ కెనాల్లో దాదాపుగా చుట్టుపక్కల చాలా గ్రామాల్లో నీళ్లు వస్తాయి సార్. Are one ఉంది, ఆర్ వన్ కొద్దిగా పనిచేస్తే కొన్ని గ్రామాలకు నీళ్లు పోతాయి. Are two, are three కెనాళ్ళన్నీ చిన్న చిన్న వర్కులు పెండింగ్ ఉన్నాయి. దయచేసి నిమ్మల రామానాయుడు గారు, పూజ్యనీయులు, గౌరవనీయులు, మీరు ఒక అవకాశం ఇస్తే ఆ ప్రాంతం డెవలప్ అవద్దు సార్. దయచేసి రండి, చూడండి.
మీకు ప్రభుత్వం ఏర్పడి ఇరవై రోజులే కాబట్టి దాని మీద డిపిఆర్లు అక్కడున్న అధికారులు పిలిపిస్తే అప్పుడు దేశనాయక్ అని ఒక ఈ ఉండేవాడు సార్, మాకు మహానుభావుడు సార్ ఆయన. ఆయన చేయబట్టి ఆ కొద్దిగా పనులన్నీ అయినాయి. ఇప్పుడు ఈయన వచ్చిన ఈ రామచంద్రారెడ్డి అనే ఈ వాడు పెద్ద అవినీతి పరుడు, వాడి మీద ఏసీబీ ఎంక్వైరీ, IT దాడులు చేపించండి, వందల కోట్ల రూపాయలు డబ్బులు తిరుగుతాయి. దయచేసి దాదాపు పదుల కోట్ల విలువైనటువంటి గ్రావెలు కొట్టేశారు సార్. కాబట్టి దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేయించండి. ఆ గ్రావెల మట్టి ఎవడెవడు కొట్టేశాడో వాళ్ళందరి మీద రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టేసి వెనక్కి తీసుకురండి. ప్రధానంగా అప్పుడు ఇరిగేషన్ మంత్రి అయినటువంటి అనిల్ కుమార్ యాదవ్, అక్కడ సోమశిల ఉత్తర కాలువలో పనిచేసిన ఈ రామచంద్రారెడ్డి ఒకడు, తర్వాత ఈ కలిగిరి మండల కన్వీనర్ అయినటువంటి కాటం రవీంద్రారెడ్డి, వీళ్ళు కట్ ఆ గ్రావెల్ మొత్తం కొట్టేశారు సార్. మీరు పోయి చూడండి, అక్కడ ఉండాలి కదా ఇరిగేషన్ అధికారులు. పోనీ సేనరేజ్ ఏమన్నా కట్టారంటే అది కూడా లేదు సార్. వీళ్ళందరూ కలిసి దాదాపుగా ఆ కాలువ నూట రెండు కిలోమీటర్ల పొడుగుంటుంది సార్ సోమశిల ఉత్తరపు కాలువ. ఇటు కలిగిరి మండలంలో, అటు కొండాపురం మండలంలో మీకు కామధేను బ్రీడింగ్ బ్రీడింగ్ సెంటర్ ఒకటి ఉంది గతంలో. అప్పుడు తెలుగు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు బొల్లినేని రామారావు గారు తీసుకొచ్చినారు దాన్ని. వాటికి మంచినీళ్ళు కూడా లేనటువంటి పరిస్థితిలో ఉంది. ఆ పశుసంవర్ధక శాఖ మంత్రి కూడా ఒకసారి వచ్చి దాన్ని విజిట్ చేయండి, మా బాధలు అర్థమవుతాయి. ఎందుకు ఆవేదన పెడతాను? ఇవాళ కనిగిరి ఎమ్మెల్యే, కందుకూరు ఎమ్మెల్యే, ఇటు ఉదయగిరి ఎమ్మెల్యే, ఉదయగిరి ఎమ్మెల్యే అనుకుంటే ఎన్ఆర్ఐ గారు కాకర్ల సురేష్ గారు, తర్వాత కనిగిరి ఎమ్మెల్యే ఆయనకి తెలియందేం కాదు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు, కందుకూరు ఎమ్మెల్యే మా మనకు ఇంటూరు నాగేశ్వరరావు గారు. అక్కడ ఒక సెజ్జు ఉంది సార్, పదమూడు వేల ఐదు వందల ఎకరాల సెజ్జు ఉంది, భూములు ప్రభుత్వ భూములు ఉన్నాయి. అక్కడ డిఆర్డిఓలో పెద్ద ప్రాజెక్ట్ సెజ్జు ఉంది. దాన్ని డెవలప్ చేయగలిగితే మా వెనకబడిన ప్రాంతం అయినటువంటి మా కనిగిరి, ఉదయగిరి, కందుకూరు ఈ వెనకబడిన ప్రాంతం వలసపోయి బతకాల్సి వచ్చిన మా దుస్థితి సార్, అర్థం చేసుకోండి. ఆ పదమూడు వేల ఐదు వందల ఎకరాల సెజ్జును కూడా NIMZ, national industrial manufacturing zone sir. ఆ నడికుడి కాళహస్తి రైల్వే లైన్ కూడా ఇప్పుడు ఏడదాకా వచ్చింది మనకి, దరిసి దాకా వచ్చింది. ఆ నుంచి పొదిలి రావాలా, పొదిలి నుంచి కనిగిరి రావాలా, కనిగిరి నుంచి పామూరు, పామూరు నుంచి వింజమూరు, వింజమూరు నుంచి మనకి ఇట్లా ఆత్మకూరు, ఆత్మకూరు నుంచి మనకి వెంకటగిరి దాకా పోద్ది. ఆ ప్రాజెక్టు కూడా కంప్లీట్ చేయండి సార్ మాకు నడికుడి కాళహస్తి రైల్వే లైను. గతంలో ఉన్నటువంటి పాలకుల వర్గాన్ని అడుగుతున్నాం, ఎనగబడిన ప్రాంతం సార్ మాది, ఆలోచించండి. ఇప్పుడు ఒంగోలు ఎంపీ ఉండు మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు ఆయనకి తెలిసింది. ఇప్పుడు నెల్లూరు ఎంపీ ఉండవు మా పెద్దకంటి రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రణామం అయింది. ఆలోచించండి, మా ఉదయగిరి ప్రాంతం, మా మా కందుకూరు ప్రాంతం కానీ మా కనిగిరి ప్రాంతం కానీ వందల వేల ఎకరాలు భూములు ఉన్నాయి, బంగారంటి భూములు ఉన్నాయి. వాటిని మేమంతా వలసపోయి బతకాలా? మాకు పనులు చేయరా మీరు?
ఒకసారి ఆలోచించి I will request, అడుగుతున్నా నేను రిక్వెస్ట్, మాకు ఒక ఇండస్ట్రియల్ ఇవాళ ఏపీఐఐసీ రాష్ట్రమంతా ఇండస్ట్రియల్ పార్కులు ఉన్నాయి. కనీసం మా ఉదయగిరి నియోజకవర్గంలో ఒక ఇండస్ట్రియల్ పార్క్ పెడితే ఏపీఐఐసీ ద్వారా ఇవ్వలేరా మాక? ఏం పాపం చేశాం సార్ మేము? నీ డ్యాము పక్కన మా ఊళ్ళుంటే తాగటానికి తాగునీరు సాగునీరు లేదు సార్. ఒక్కసారి పట్టించుకోండి సార్ మా వెనకబడిన ప్రాంతాన్ని. ఖనిజ సంపదకి కొదువే లేదు సార్ ఉదయగిరిలోను. రాష్ట్ర ప్రభుత్వం యొక్క అప్పులన్నీ తీర్చే ఖనిజ సంపద మా ఉదయగిరిలోనే ఉంది. దోచుకోబోతున్నారు సార్ మొత్తము. ఒకసారి దృష్టి పెట్టండి. ఒక జియాలజీ డిపార్ట్మెంట్ని, నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ దింపండి, రీసెర్చ్ చేయండి. ఎంత ఎన్ని లక్షల కోట్ల మినరల్ ఉందో మా గర్భంలో మీకే అర్థమవుద్ది. ఒకవైపు పరిశ్రమలు రావు, ఒకవైపు సెజ్జులు రావు, ఒకవైపు ఏపీఐఐసీ ఇండస్ట్రియల్ పార్కులు రావు. ఎన్ని రోజులు వలసపోయి బతకాలి సార్ మేము? కనీసం తాగునీరు సాగునీరు ఇమ్మని వేడుకుంటున్నాం సార్ మిమ్మల్ని. ఈరోజు మీరు రండి నిమ్మల రామానాయుడు గారు, లేదంటే నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పెద్ద అమౌంట్ కూడా అవసరం లేదు సార్ మాకు. చిన్న చిన్న అమౌంట్లు ఖర్చు పెడితే వందల చెరువులకి నీళ్లు పోయే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి నిమ్మల రామానాయుడు గారు ఒక్కసారైనా సోమశిల ఉత్తరపు కాలువ, Srikallam branch canal, Kavuturu branch కాలువ సందర్శించండి. మీ పాదధూళితో మా నేల పునీతం అయిపోద్ది. ఒకసారి రండి నిమ్మల రామానాయుడు గారు. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే అయినటువంటి కాకర్ల సురేష్ గారు, మీరు కూడా ఆలోచించండి. మనకి అన్ని వనరులు ఉన్నాయి. అన్నీ ఉన్నా అన్నీ ఉన్నా అల్లుడు నోట్లో శని ఉన్నట్టు తెలివిగల్ల బిడ్డలు ఎక్కువగా ఉన్నా కూడా బంగారు పంటలు పండే ఎర్ర నల్ల రేగడ భూములున్నా వలసపోయి బతకాల్సిన దుస్థితి మా పరిస్థితి. అర్థం చేసుకుంటారని, వివేకంతో ఆలోచిస్తారని తక్షణం చిన్న చిన్న మొత్తాలు, ఇప్పుడే గవర్నమెంట్ వచ్చింది కాబట్టి, ఆ జగనాసురుడు అప్పులు కుప్పలుగా మిగిల్చింది కాబట్టి తక్షణము ఒక ముందు ఫీజిబుల్ రిపోర్ట్ తీసుకోండి, రండి ఫీల్డ్ లెవెల్కి రండి, వచ్చి తిరగండి కాలువల మీద, వాతావరణం మీకే అర్థమవుద్ది. ఒక సెక్రటేటర్లో మీరు కనీసం నెలకి నాలుగు ఫీల్డ్ విజిట్లు అన్నా చేయండి మంత్రులు, నెలకి నాలుగు ఫీల్డ్ విజిట్లు. ఆఫీసుల్లో కూర్చొని మనకు అర్థం కాదు, గ్రౌండ్ లెవెల్కి మనం ఎప్పుడైతే పోతామో వాస్తవిక దృక్పథాలు మనకు అర్థమవుతాయి. తక్షణము సోమశిల ఉత్తర కాలువ గ్రావెలు కొట్టేసిన దొంగలు, అప్పటి ఇరిగేషన్ మినిస్టర్ అనిల్ కుమార్ యాదవ్, అక్కడ ఉన్న పనిచేసినటువంటి ఈ రామచంద్రారెడ్డి, యువజన శ్రామిక రైతు పార్టీ వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ కాటం రవీంద్ర మీద తక్షణం సుమోటోగా కేసులు నమోదు చేసి బొక్కలో వేస్తే గానీ ఈ భాగోతం అంతా బయటికి రాదు, ఆ గ్రావెలంతా అమ్మేసుకున్నారు. తక్షణం విజిలెన్స్ ఎంక్వైరీ ఏపీయాలని చెప్పి కోరుకుంటున్నాను సార్. జై హింద్. సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతో, ధర్మో రక్షిత రక్షిత, తమసోమా జ్యోతిర్గమయ. జై హింద్.